ట్రంప్ ఇరాన్ మీద దాడి చేయడానికి అన్ని పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. మొత్తం అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఖతర్లో అక్కడ అల్ ఉదయిదే అనే ఒక స్థావరం నుంచి సై సైనికులు అంటే అక్కడ ఉన్నటువంటి దళాలన్నింటినీ ఉపసంహరించుకోవడం, అలాగే పశ్చిమాసియాలో ఉన్నటువంటి మిగతా దళాలను కూడా తిరిగి రప్పించుకోవడం అన్నీ జరిగాయి. ఏ క్షణంలోనైనా సరే ఇరాన్ మీద దాడి జరుగుతోంది, ఇరాన్ ప్రజలకి స్వేచ్ఛ దొరుకుతోంది అని ప్రజలు, ముఖ్యంగా ఇరాన్ ప్రజలైతే అనుకున్నారు. ఈ విషయంలో ట్రంప్ వెనకడుగేశాడు. అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు తగ్గడం, అలాగే ఇరాన్ తన గగనతలయానాన్ని అంటే ఫ్లైట్లకి అనుమతులు ఇవ్వడం, ఇదంతా చూసిన తర్వాత ట్రంప్ మళ్ళీ ఇప్పుడు ఏ ఎక్కడైతే ఉప ఉపసంహరించుకున్నాయో ఇవన్నీ కూడా దళాలన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి, మళ్ళీ అక్కడికే చేరిపోయాయి. అమెరికా అనుమతులతో ఇప్పుడైతే అక్కడికి వచ్చేసాయి. అలాగే హెచ్చరికలు కూడా తగ్గాయి, ఖతర్లో తగ్గాయి, అలాగే మిగతా పశ్చిమాసియాలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాల్లో కూడా అమెరికా నుంచి హెచ్చరికలు తగ్గాయి. అంతా కూడా సద్దుమణిగింది అనే విషయంలోనైతే ఇప్పుడు మళ్ళీ సాధారణ వాతావరణంకి వస్తుంది కాబట్టి మరి దాడి చేయాలనుకోవడం లేదన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రజలైతే మాత్రం అక్కడ స్వేచ్ఛ వస్తుందేమో, అమెరికా దాడి చేస్తుందేమో, ఇరాన్ని ఇరాన్ నుంచి మమ్మల్ని కాపాడుతుంది, అదే అయా అయాతుల్లా అలీ ఖమేనీ నుంచి ఒకవేళ కాపాడితే మళ్ళీ రహా రజా పహ్లావి వస్తాడు, తర్వాత మళ్ళీ మాకు స్వేచ్ఛ ఇస్తాడు, అమెరికాతోటే పరిపాలిస్తాడు కాబట్టి అమెరికా అనుమతులతో మళ్ళీ మా యొక్క ఇరానీ డబ్బులు ఏవైతే ఉన్నాయో రియాల్స్ అవి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి, దాని యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది అని ఆశపడ్డారు. కానీ ఇక్కడ బాసద్దు అంటే అదే ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బాసద్దు, ఈ బాసద్ అనే గార్డ్స్ దళం ఏదైతే ఉందో ఇస్లాం కోసం, దేశం కోసం కాదు, ఇస్లాం కోసం పోరాడుతున్నటువంటి ఈ దళం కొన్ని వేల మందిని ఊచకోత కోసేసింది. ఈ ఊచకోత కోయడం వల్ల భయపడిపోయారు చాలామంది ప్రజలు. అయితే ఇప్పటికీ కూడా అమెరికా ఏదో ఒకరోజు దాడి చేయకపోతే ఇక ఇరాన్ అనేది ఈ ప్రజలకి పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వదు. ఇప్పుడు ఈ దాడులు, ఈ నిరసనకారులు ఉద్యమాలు ఉద్యమాలు చేయడం ఇవన్నీ చేయడం వల్ల ఎవరెవరైతే ఉద్యమాలు చేశారో, ఎవరెవరినైతే వాళ్ళు ఇంచుమించు ఒక ఇరవై నుంచి ముప్పై వేల మందిని అరెస్ట్ చేశారో వాళ్ళ మెన్ వాళ్ళ మీద ఎప్పుడు నిఘా ఉంచుతారు. ఇక వాళ్ళకి నరకం చూపిస్తారు వాళ్ళు. ప్రజలు ఇప్పుడు అక్కడ ఎంత నాశనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఇక ఇరాన్ అనేది వాళ్ళని పట్టించుకోదు. ఇక ఇరాన్ అనేది ఇప్పుడు అణ్వాయుధాలు తయారు చేయడానికి ఇంకా తొందరగా ముందుకు వస్తుంది. ఎందుకంటే అమెరికా ఇంకా బెదిరించడం, ఈ అణ్వాయుధాలు లేవని బెదిరించడమే కదా. పోనీ పాకిస్తాన్ నుండి తెచ్చుకుందామంటే పాకిస్తాన్ ఏమో అమెరికా చేతిలో ఉంది, చైనా చేతిలో ఉంది. చైనా చేతిలో ఉన్నా కూడా ఇప్పుడు అమెరికా ఇప్పుడు మొత్తం ప్రాబల్యం చూపిస్తుంది కాబట్టి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు అయితే రావు.
కాబట్టి ఇరాన్ ఎప్పటి నుంచో తన సొంతంగా తయారు చేసుకుని ఇజ్రాయెల్కి, అమెరికాకి గట్టి హెచ్చరికలు చేయాలని చూస్తుంది. ఇప్పుడు అది యూరేనియం అవన్నింటిని కూడా శుద్ధి చేసుకుంది కాబట్టి ఇక ఎప్పటికైనా సరే కనీసం ఒక పది ఒక పది అణ్వాయుధాలైనా తయారు చేసుకోవడానికి పక్కాగా ప్లాన్ చేసుకుంటుంది. ఇప్పుడు ఏదైనా కానీ ఏదైనా మిగతా దేశాల సహాయంతో అయినా సరే ఇప్పుడు ఖచ్చితంగా చేసుకోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మళ్ళీ వాటిని అణ్వాయుధాలకి తయారు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్లే. ఇరాన్ పరిస్థితి ఎలా ఉన్నా, అమెరికా మనకి ఎంత పిచ్చోడ్లాగా ప్రవర్తించినా కానీ ఇరాన్ ప్రజలకైతే స్వేచ్ఛ రావాలి. అక్కడ ఇస్లామీకరణ నుంచి స్వేచ్ఛ రావాలి ప్రజలకి.